సుమిత్రకు మెలకువ వచ్చి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో దీప అక్కడికి వచ్చి సుమిత్రని చూసి ఆగండి అమ్మా అని చెప్పేసి అయితే తనని ఆపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నన్ను ఆపకు దీప, నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప మాత్రం లేదమ్మా, మీరు వెళ్ళడానికి వీలు లేదు, ఇలాంటి పరిస్థితుల్లో అస్సలు నేను వెళ్ళనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం లేదు దీప, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి, లేదంటే మళ్ళీ వాళ్ళకి తెలిసి వాళ్ళు ఇక్కడికి వచ్చేలోపే నేనే వెళ్ళిపోతాను, ఆ మాటలు మళ్ళీ నేను భరించలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన మాత్రం లేదు వదిన, మీరు ఇక్కడ ఉన్నట్లుగా అన్నయ్య వాళ్ళు ఎవ్వరికీ తెలియదు, మాకు మాత్రమే తెలుసు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అయినా నేను ఇక్కడ ఉండే ప్రసక్తులే లేవు, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం మిమ్మల్ని పంపించను అని చెప్పాను కదా, ఇలాంటి పరిస్థితుల్లో అస్సలు పంపించేదే లేదు, ఆ టైంలో నాకు కూడా సేమ్ ఇదే కండిషన్ వస్తే మీరు నన్ను వదిలిపెట్టారా, మీ ఇంటికి నన్ను తీసుకొని వెళ్ళారు కదా, అలాంటప్పుడు నేను మిమ్మల్ని ఎలా వదిలిపెడతాను అనుకుంటున్నారు, అసలు ఆ దెబ్బ నాకు తగలాలి కానీ మీకు తగిలింది, ఇలా మిమ్మల్ని నేను అయితే మాత్రం విడిచిపెట్టలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు, ఆ సిచ్యువేషన్స్ వేరు, ఈ సిచ్యువేషన్స్ వేరు, అలాంటప్పుడు ఇలా నేను ఇక్కడ ఉండడం మంచిది కాదు, నేను వెళ్ళిపోతాను మీ అందరికీ దూరంగా అని చెప్పి సుమిత్ర అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం ఆ పరిస్థితులు ఏవైనా సరే ఇప్పుడు మీరు తప్పకుండా ఇక్కడ ఉండాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం అవును దీప, అప్పుడు నాకు గాయం తగలక ముందు నువ్వు నాకు ఏమవుతావు అని అంటే కూతురు అవుతాను అని చెప్పావు కదా, నువ్వు ఏ ఉద్దేశంతో ఆ మాట అన్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే అవును మీరు నా తల్లి అని నా మనసులో నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నువ్వు నా కూతురు అని నేను ఉద్దేశించుకోవటం లేదు, అయినా నేను ఇక్కడ ఉండటం వేస్ట్ అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దీప మాత్రం మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అమ్మ, అయినా మీరు ఇక్కడ ఉన్నట్లుగా ఎవ్వరికీ తెలియనివ్వను, అసలు మీరు ఇక్కడ ఉన్నట్లుగా ఎవ్వరికీ తెలియచెయ్యను కూడాను, మీరు ఇక్కడే ఉండాలి, మీకు ఇది నయమైనంత వరకు, తర్వాత మీ ఇష్టం, మీకు నచ్చినట్లుగా వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం అవునమ్మా, మీరు ఈ పరిస్థితుల్లో మిమ్మల్ని మాత్రం నేను విడిచిపెట్టేదే లేదు, మీరు ఈ టైంలో ఇక్కడే ఉండాలి, అలాగే ఈ ఎవ్వరికీ తెలియకుండా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ తెలియకుండా మిమ్మల్ని చాలా జాగ్రత్తగా ఇక్కడే చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది.